హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే బిగ్ బాస్ సీజన్ 9లో అసలు గందరగోళం. ఈ ఎపిసోడ్ చూస్తే ఒక ఎట్లా ఉందిరా నాయనా అనేది మొత్తం మాట్లాడుకుందాం. ఇంకోటి వినండి, చూడండి, వీడియోస్ చూడట్లేదు మీరు, చూడండి అని నేను చెప్తున్నా. ఫుల్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే అన్ని మ్యాటర్లు మాట్లాడుకున్నాం, మనం గుడ్డు విషయం మాట్లాడుకున్నాం. గుడ్డు విషయం మాట్లాడుకోవాలంటే ఎపిసోడ్ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ గుడ్డు మ్యాటర్ ఎక్కడి నుంచి కొట్టుకున్న వరకు వచ్చింది, దగ్గర దగ్గర అక్కడ నుంచి ఎంతవరకు వచ్చింది అనేది చూడండి. ఈ ఎపిసోడ్లో నామినేషన్లో నుంచి స్టార్ట్ చేద్దాం. నామినేషన్ బిగ్ బాస్ అయితే మన భరణి గారికి నామినేషన్ ఇచ్చారు. భరణి గారు మరి సంజన గారిని నామినేషన్ చేయడం జరిగింది. సంజన గారి నామినేషన్ తర్వాత భరణి గారు వెళ్ళి శ్రీజకు హ్యామర్ ఇచ్చారు. హ్యామర్ ఇచ్చిన శ్రీజ, నేను నిన్ను నామినేట్ చేయట్లేదు, నేను తనూజ గారిని నామినేట్ చేస్తా అని చెప్పడం జరిగింది. తన పాయింట్స్ పెట్టి నామినేట్ చేయడం జరిగింది. అయితే నామినేషన్లో సుత్తితో కొట్టిండ్రు, సుత్తిలాగా ఉంది. నాకైతే నచ్చలేదు. ఎందుకంటే ఒకప్పుడేమో మంచిగా వండారు, మీరు బాగా పెట్టారు, మంచిగానే ఉంది, నేను మంచిగా మంచిగా తింటున్నాము, మీరు వండడంలో మంచిగా అనిపించింది అని చెప్పడం జరిగింది. తర్వాత మీరు వండిన విధానం బాగాలేదు, మాకు నచ్చలేదు, అందుకనే నామినేట్ చేస్తున్నాం, ఇరిటేటింగ్గా చేశారు మీరు, మీరు చేసిన విధానం నాకైతే నచ్చలేదు అని శ్రీజ చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత ఈమెకు తోడు ప్రియా కూడా వచ్చి మీరు ఇలా పెట్టారు అలా పెట్టారు అని అన్నారు. అందులో వీళ్ళ అందరిలో పాయింట్ సరిగ్గా లేనే లేదు, ఏదో చెప్పాలి, ఆమెను పాయింట్ చేసి మాట్లాడాలి అని చెప్పడం జరిగింది. ఇంకా రీతు చౌదరి, ఆ రీతు చౌదరి నేను వెళ్ళేటప్పుడు కింద పడ్డా, నువ్వు సారీ చెప్తే కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు, నాకు నచ్చలేదు, నువ్వు చెప్పిన విధానం నాకైతే నేనైతే యాక్సెప్ట్ అయితే చేయలేదు అని చెప్తున్నారనమాట. మరి అది ఎంతవరకు నిజం ఏంది అనేది ఆడియన్స్ చూసి కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే చాలా అంటే చాలా వరస్ట్గా ఆమె మీద ఏమంటారు బాడీ లాంగ్వేజ్ అని అదని ఇదని ఆమె నటిస్తుందని ఇవన్నీ చెప్తున్నారు. నేను కూడా లైవ్ చూస్తున్నా, అప్పుడప్పుడు కూడా లైవ్ చూస్తూ ఆమె విధానం కానీ అన్నీ చూస్తున్నా. కానీ వీళ్ళు ఏదో చెప్పాలి, ఆమె మీద ఏదో చేయాలని బురద పూసినట్టే ఉంది తప్ప ఆమె ఏం చేసింది కరెక్ట్ పాయింట్స్ పెట్టయితే నామినేషన్ అయితే చేయలేదు. నాకైతే శ్రీజ కరెక్ట్ నామినేషన్ చేయలేదని అనిపిస్తుంది. వీళ్ళందరూ మాట్లాడినా కానీ దమ్ము శ్రీజ కరెక్ట్ పాయింట్స్ అయితే పెట్టలేదు, నాకైతే కరెక్ట్ అనిపించలేదు. పొగిడింది ఆమెనే, విమర్శించింది ఆమెనే. తర్వాత మాస్క్ హరీష్ ఆయన కూడా మీరు సరిగ్గా పెట్టలేదు, మీరు సరిగ్గా చేయలేదు, ఫుడ్ ఇంత పెట్టాలి అంత పెట్టాలి అన్నప్పుడు అందరూ వెళ్ళి చెప్పినప్పుడు కొంతమందికి ఇరిటేట్ వస్తుంది, కొంతమంది ఇలా ఎందుకు చెప్తున్నారంటే కూడా దానికి పాయింట్స్ ఇస్తారని గమ్మునున్నది శ్రీ మన తనూజ గారు. కానీ మొత్తానికైతే డిపెండ్ చేసుకోవడంలో మంచి డిపెండ్ చేసుకున్నది కరెక్ట్ అయితే పొగిడిర్రు, మళ్ళీ వీళ్ళే విమర్శించిర్రు, మరి ఇలా ఉంటుంది అనమాట. నామినేట్ అయిన తర్వాత తనూజ గారు కానీ ఇమానియల్ వెళ్ళి అడుక్కోవడం కానీ, అడుక్కోవడం అంటే మీన్స్ ఆమెను ఓదార్చడం కానీ చెప్పడం కానీ, నువ్వు చాలా డిపెండ్ చేసుకున్నావు, చాలా బాగా చేసినావు అనేసి చెప్పడం. అవును నిజమే, ఆమెను ఒంటరిగా చేసినా సరే ఆమె ఒక టీంకు సమాధానం చెప్పింది. చాలా అంటే చాలా మంచిగా నామినేట్కి సమాధానం చెప్పేసింది అనమాట. ఆ విధానం నచ్చింది. ఆమె ఒప్పుకున్న పాయింట్స్ కూడా నేను ఎక్కడ ఏంటి అని అడిగిన పాయింట్స్ కూడా అన్నీ కరెక్టే ఉన్నాయి. కానీ తర్వాత గేమ్ ఆడింది ఎవరంటే సుమన్ శెట్టి అండ్ హిందీ హీరోయిన్ గారు ఉన్నారు కదా, ఆమె ఇద్దరు కలిసి అందులో నుంచి గేమ్ ఆడాలి, నామినేట్ చేయాలనేసి. అయితే సుమన్ శెట్టి మొట్టమొదటిగా గేమ్లో గెలిచిండు. అసలు కార్నర్ అయిపోయిండు, ఆడతలేడు అది దాని సమయంలో మంచి పంచులు వేస్తున్నాడు, కామెడీ చేస్తున్నాడు అక్కడక్కడ. ఇప్పుడు గేమ్ కూడా నామినేట్ అయ్యిండు, నామినేట్ చేసి చూపించాడు కూడా. సంజన గారిని నామినేట్ చేశాడు. చేసిన తర్వాత ఆయనకు నచ్చిన కారణంలో ఆయనకు ఇరిటేట్ అవుతుంది అనేసి నామినేట్ చేసిండు. తర్వాత హ్యామర్ తీసుకెళ్ళి ప్రియాకి ఇచ్చిండు. ప్రియా ఉండి నేను ఆమెను నామినేట్ చేయను, నేను వేరే వాళ్ళని అనుకుంటున్నాను అనేసి రాము రాథోడ్ని నామినేట్ చేస్తుంది. మీరు ఫుడ్ విషయంలో మేము ఇంతగా అలా ఇలా మాట్లాడుకుంటుంటే, మేమంతా ఇబ్బంది పడుతుంటే నువ్వు చెప్పకుండా, అదే ఎవరు తిన్నారు ఏం చేశారు అనేది చెప్పకుండా నువ్వు కాముగా ఉండడం వల్ల నిన్ను నామినేట్ చేస్తున్నా ఆయన కూడా సమాధానం ఏం చెప్పిండంటే, నువ్వు దాని గురించే నామినేట్ చేయాలనుకుంటే ఓకే చేసేసుకో, నాకైతే ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. కానీ రాము రాథోడ్ది అక్కడ ఏమీ విషయం లేదు, అయినా కానీ తీసుకొచ్చి ఏదో నామినేట్ చేయాలని చేసేసారు. దాని తర్వాత నెక్స్ట్ చేసింది ఎవరంటే గేమ్ బిగ్ బాస్ పిలిచి, భరణి గారు మీరు ఇప్పటివరకు నామినేట్ అవ్వలేదు కాబట్టి మీకు ఒక నామినేట్ చేసే విధానం మీకు వచ్చింది, మీరు నామినేట్ చేయాలి, ఎవరిని నామినేట్ చేస్తారనేసి మర్యాద మనీష్ని అండ్ డెమోన్ పవన్ని వీరిద్దరిని ఎంచుకుంటే డెమోన్ పవన్ని నామినేట్ చేస్తాడు. కానీ మీరు పిలుస్తుంటే మీరు మాట్లాడుతుంటే నాకు ఎలా అంటే ఏదో ఇట్లా మాట్లాడి మాట్లాడినట్టు వదిలేస్తున్నారు అనేసి డెమోన్ పవన్ని భరణి గారు చెప్పి నామినేట్ చేయడం జరిగింది. లేదు నేను అట్లాంటి కాదని చెప్పి అని అన్నాడు. కానీ ఇతనితో బ్యాడ్గా ప్రవర్తించినట్టు నాకు కూడా ఏడా అనిపించలే. డెమోన్ పవన్ మంచిగానే ఉన్నాడు, కానీ ఏదో నామినేట్ చేయాలి కాబట్టి చేస్తున్నానని కూడా ఒప్పుకున్నాడు. అలా జరుగుతుంది అనమాట ఈ గేమ్. మీకు అందరికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అనుకుంటా కొద్దిగా. అసలు ఇమానియల్ తెలివితేటల గురించి చెప్పాలంటే మరి చాలా అంటే చాలా తెలివి పెట్టాడు. ఎందుకంటే ఈ గేమ్లలో మనం హ్యామర్ని అందరికీ ఇస్తున్నాము, అలా ఇవ్వకుండా మనము నామినేట్ అవుతున్నాం, నామినేట్ చేస్తున్నారు కాబట్టి ఒక్కొక్కరికి నామినేట్ చేసినాక సుత్తే ఒకరికే ఇచ్చింటే వాళ్ళందరూ నామినేషన్లో ఉండేవాళ్ళు, డేంజర్ జోన్లో ఉండేవాళ్ళు. మనం వేరే వాళ్ళకు ఇచ్చి వాళ్ళని ప్లేస్ చేసాం తప్ప మనం డేంజర్లో పడ్డాం అనేసి కరెక్ట్ మాట్లాడిండు ఇమానియల్. మరి ఇది జాట్ నుంచి వాళ్ళు కూడా ఈయన ఇలా అనుకుంటున్నారు ఇలా అనుకుంటున్నారు అనేసి మాస్క్ హరీష్ కూడా చెప్పడం జరిగింది. మాస్క్ హరీష్ చెప్పినా కానీ ఆ తెలివి పెట్టి మాట్లాడిండు చూసారా, చాలా బాగుంది. మరి ఇందులో నెక్స్ట్ జరిగింది ఏంటంటే సుమన్ గారు కూడా ఏడ్చుకుంటూ యాక్టింగ్ చేయడం కానీ అది చాలా బాగుంది. మరి ఎలా ఉంది ఏంటనేది అద్భుతంగా అయితే ఈ ఎపిసోడ్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ చూసుకుంటే గుడ్డు మ్యాటర్ వెళ్ళింది. చాలా అంటే చాలా గందరగోళంగా ఉంది. వివరంగా ఒకరు ఒకరు ఎవరెవరు ఏమేమి అనుకున్నారు, ఏంటి మాట్లాడారు మొత్తం వివరిస్తాను. అయితే ఇందులో సంజన గారు ఒక గుడ్డు తీసుకొని తిన్నారంట, అది గుండు దొంగతనం అయిపోయింది అనేసి మాట్లాడారు. ఈ గుడ్డు మ్యాటర్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందంటే దగ్గర దగ్గర లైవ్లో 3 గంటల గుడ్డు మ్యాటర్ జరిగింది. ఇది ఎవరు తిన్నారు ఏంటి అనేసి సంజన గారిని ఎవరెవరు అడిగారంటే ప్రియ గారు, శ్రీజ, హరీష్ గారు, మర్యాద మనీష్, ఇంకా పవన్ వీళ్ళందరూ వెళ్ళి గుడ్డు మీరు తీశారా మీరు తీశారంటే నేను తీయలేదు, నాకు తెలియదు అని చెప్పారు. అయితే ఆమెకు ఆకలి అయ్యింది, తినేశాను అని తర్వాత ఒప్పుకున్నారు. కానీ ఇందులో మెయిన్గా టీం అందరికీ మేము ఇంట్లోకి రానియం, మీరు ఇంట్లోకి రావద్దు, ఓనర్స్గా మేము ఇప్పుడు చెప్తున్నాము, మీరు ఇంట్లోకి వచ్చేదే లేదు, వచ్చినా కానీ మీరు అసలు గుమ్మం దగ్గర ఆగిపోవాలంటే ఒక్కొక్కరు రియాక్షన్ ఇచ్చారు మన సంజన గారి మీద. అయితే మీకు ఎలా తినాలనిపించింది ఏంది అనేసి గొడవ గొడవ ఆడారనమాట. భరత్ గారు అలా టీంలో భరత్ గారు అండ్ రాము, తర్వాత ఆ మేడం పేరేంటి, హీరోయిన్, హిందీ హీరోయిన్ ఆమె కానీ వీళ్ళందరూ కలిసి మామూలుగా తిట్టలేదండి. ఒక్కొక్కరు నీకు సిగ్గు లేదా అనే కానుంచి మాట్లాడితే, అవును ఆకలి అయింది తినిండొచ్చు, దానికి ఆమె కూడా చెప్పాలి నేను తిన్నాను, ఆ గుడ్డు మ్యాటర్ ఏంటి, నేను తిన్నాను కాబట్టి తిన్నా, నాకు ఆకలి అయింది, ఏదో అక్కడ ఉంటే తీసుకొని తిన్నా అని చెప్పేసి చెప్పిన తర్వాత అందరు పిలిచి మళ్ళీ మంచిగా అడుగుతారనమాట, తిన్నారా లేదు చెప్పండి, తిన్నారా లేదు చెప్పండి, తినలే తినలే అంటారు. ఈమె వల్ల ఎవరెవరు బ్యాడ్ అయ్యారంటే భరణి గారు బ్యాడ్ అయ్యారు, అండ్ తనూజ గారు బ్యాడ్ అయ్యారు, రాము బ్యాడ్ అయ్యాడు. వీళ్ళు ముగ్గురు కలిసి బ్యాడ్ అయిపోయారు ఆ మేడం వల్ల. ఎందుకు బ్యాడ్ అయ్యారు ఏంటి అంటే తినలేదు వాళ్ళకి తెలియదు అని అన్ని అడిగారు. కానీ రాముకైతే తెలియదు, జస్ట్ సైకిల్ చేశారు అంతే మాత్రం, అంతవరకే. తిన్నట్లయితే ఆయనకు అసలు తెలియదు. కానీ ఇందులో భరత్ గారు చూశారు అండ్ తనూజ గారు చూశారు, నేను తిన్నాను ఎవరికి చెప్పొద్దని చెప్పాను అనేసి మళ్ళీ అందరిలో చెప్పేసరికి బ్లేమ్ అయిపోతుంది. ఒకటి హరీష్ గారును రాము గారు, హరీష్ గారును అండ్ భరణి గారు కొట్టుకోవడం తక్కువ, అరుపులే అరుపులు, నువ్వు చూసావా నువ్వు చేసావా అది ఇది, చాలా రచ్చ జరిగింది ఈ ఎపిసోడ్. అసలు ఈ ఎపిసోడ్ గుడ్డు ఎపిసోడ్, గుడ్డు గుడ్డుగానే ఉంది. మరి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందంటే జస్ట్ చిన్న మ్యాటర్ ఒప్పుకుంటే, అది ఒప్పుకుంటే చిన్న మ్యాటరే, కానీ ఎక్కడి గొడవలు గొడవలు గొడవలు. ఇందులో ఈ గుడ్డు వల్ల, ఈ సంఘటన వల్ల రాముకి ఎఫెక్ట్ జరిగింది. అసలు అమాయకుడు రాము, ఏమి పనిచ్చినా పని చేసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు, తన పని తను చేసుకుంటున్నాడు, తన టాస్క్ తను ఆడుతున్నాడు. కానీ ఈ గుడ్డు ఈ సంజన గారి వల్ల నామినేట్ చేశారు, నామినేట్ పడ్డాడు సంజన గారు చేయడం వల్ల. మరి ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి దారి తీసిందంటే నామినేషన్ల వరకు వచ్చిందనమాట గుడ్డు వ్యాపారం. కానీ సంజన గారు మాత్రం కొట్టుకుంటే కొట్టుకు సావని ఎక్కడికి పోదులే అన్నట్లు కామ్గా కూర్చున్నారు, ఆమె పని ఆమె చేసుకున్నారు. అసలు ఘోరం అంటే ఘోరం ఈ ఎపిసోడ్లో. మరి ఇందులో ఎవరిది తప్పు ఏంటి అని అంటే చిన్న మ్యాటర్ వదిలేస్తే వీళ్ళు వదిలేయాలా, లేకపోతే ఆమె కూడా చెప్పాలి. వదిలేనందుకు పెద్దగా చేసుకొస్తున్నారు. మరి ఇలా జరిగింది ఈ ఎపిసోడ్. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.